అసెంబ్లీలో ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం reservation bill అయితే ఆమోదానికి అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో సామాజిక వర్గాల సంక్షేమాన్ని ఆంక్షిస్తూ కాంక్షిస్తూ రెండు చారిత్రక బిల్లులను ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టబోతుంది. బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచడంతో పాటు సుప్రీంకోర్టు తీర్పునకు లోబడి ఎస్సీల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించనుంది. ఇప్పటికే వీటికి ఇప్పటికే మంత్రిమండలి ఆమోదం తెలపడంతో బిల్లు తీసుకువచ్చి శాసనసభ ఆమోదం తీసుకోనుంది. ఎస్సీ వర్గీకరణ, bc reservation పెంపుపై శాసనసభ మండలిలో ప్రత్యేకంగా చర్చ అయితే జరగనుంది. బీసీల రిజర్వేషన్ల పెంపు కోసం ప్రభుత్వం తెలంగాణ సామాజిక ఆర్థిక కుల సర్వేను కూడా నిర్వహించింది. ఈ నివేదిక ప్రకారం బీసీలతో పాటు కులాల బీసీలతో పాటు కులాల వారీగా జనాభా లెక్కలు అయితే వెల్లడయ్యాయి. బీసీల జనాభా ప్రకారం సామాజిక న్యాయం దక్కాలంటే వారికి రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ చారిత్రాత్మక బిల్లులకు సంబంధించి ఈరోజు అసెంబ్లీలో అయితే చర్చ జరగబోతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.